అలసంద గారెలు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 3 to 4 hours నానబెట్టిన అలసందలు తీసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా వడ వేసుకోవటానికి వీలుగా ఉండేలా వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ ఇలా వేడైన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న వడపిండిని వడల్లా చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వడలు చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత వీటన్నిటిని ఆయిల్లో నుంచి తీసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ అయిన అలసంద గారెలు రెడీ అయిపోతాయి.